మరి ముఖ్యంగా అందరం మాట్లాడుతున్నాం, అందరం సమావేశమయ్యాం, బీచ్ క్లీనింగ్లో కూడా పార్టిసిపేట్ చేశాం. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రతిజ్ఞ కూడా మనందరం కలిసి ప్రతిజ్ఞ పూనాం. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మనం చర్చించుకుంటూ ఉన్నాం. మరి దీని అంతటికీ కూడా లక్ష్యం, ఆబ్జెక్టివ్ పదే పదే మళ్ళీ చెప్పేది ఏంటి అంటే, ఫస్ట్ మన సాలిడ్ వేస్ట్ అనేది ఇంట్లో మనము జనరేట్ అయినటువంటి పనికిరానటువంటి చెత్త ఏదైతే ఉందో దాన్ని మనము ఇంట్లోనే మూడు రకాలుగా విడగొట్టాలి. దాన్ని ఏదైతే కుళ్ళే స్వభావం ఉండి మొక్కలకు పనికొచ్చేది, కుళ్ళని స్వభావం ఉండి మనం ఎక్కడేసినా అది మళ్ళీ మనకి 50 సంవత్సరాలైనా అలానే కనపడుతుంది, అటువంటిది వాటిని విడగొట్టాలి. అదేవిధంగా ఆరోగ్యానికి హాని కలిగించే వాటిని కూడా మనం విడగొట్టి మూడు రకాలుగా మనం విడదీసి వాటిని మనం కలెక్ట్ చేసుకోవడానికి వచ్చిన మున్సిపల్ లేదా పంచాయతీ అది ఎంప్లాయీస్కి దాన్ని విడగొట్టి ఇచ్చినట్టయితే దాన్ని వాళ్ళు డిస్పోజ్ చేయడం, ప్రాసెస్ చేయడం, దాన్ని ఇబ్బంది లేకుండా చేయడం పర్యావరణానికి అనేది చాలా సులభమైన పని. రెండో విషయానికి వచ్చినట్టయితే బీచ్లో ప్రాణహాని జరగకుండా భద్రత అనేటువంటి విషయం. ఈ భద్రత విషయం చాలా చాలా ముఖ్యమైనది. మరి గతంలో జరుగుతూ ఉన్నది ఇప్పుడు జరగడం లేదు అని తెలుసుకొని నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి అయినప్పటికీ కూడా కొన్నిసార్లు జరిగే అవకాశం ఉంది. అలా జరిగే అవకాశం మరి ఎప్పుడు ఉంటుందంటే, యువకులు ఎవరైనా కూడా మద్యాన్ని సేవించి వాళ్లకు కొంచెం ఆ తెలియని తనంలో, ఆ మత్తు ప్రభావంలో అలా సంతోషంగా ఇంకా లోపలికి వెళ్దాం, ఇంకా లోపలికి వెళ్దాం అని వాళ్ళు తెలియక వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. అదేవిధంగా కొన్నిసార్లు సముద్రం కొంత రఫ్గా కూడా ఉంటుంది కొన్ని క్లైమాటిక్ కండిషన్స్లో. మరి అలాంటి పరిస్థితులు ఏంటి ఎప్పుడు అనేటువంటివి ఇక్కడికి వస్తున్న టూరిస్టులకు కూడా తెలియాలి. వాళ్ళకు తెలియాలి అని అంటే మరి మనం ఇక్కడ నాకు ఇప్పుడే ఒక ఆలోచన కూడా వచ్చింది. మనము కొన్ని ఒక గోడలాగా కట్టేసి పర్మనెంట్గా శాశ్వతంగా ఒక బోర్డు లాగా కొన్ని సూచనలు కూడా మనము అలాంగ్ the beach సూచనలు కూడా మనం చేస్తే మరి ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళు హైదరాబాద్ నుంచి, అమరావతి నుంచి, అనేక ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు చదువుకుంటారు. చదువు వచ్చిన వాళ్ళు మీరు ఇన్ని మీటర్ల కంటే లోపలికి వెళ్ళకూడదు, తర్వాత మీరు మద్యం ప్రభావంలో సముద్రంలోకి దిగినప్పుడు ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువ అవుతాయి, అదేవిధంగా పలానా పలానా రోజుల్లో సీ కొంచెం సముద్రం రఫ్గా ఉంటుంది, ఇలాంటి సమాచారాన్ని ఆ బోర్డు మీద మనం రాయడం ద్వారా వాళ్ళు చదువుకుంటారు. కొంత వాళ్ళు సెల్ఫ్ డిసిప్లైన్ కూడా పాటిస్తారు. వాళ్ళ ఫ్యామిలీస్తో కలిసి వచ్చినప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటారు. మనం వెళ్ళకూడదు, అక్కడ రాశారు, మనం చదివాము అనేటువంటి ఒక సెన్స్ అనేది కూడా వాళ్ళకు కలుగుతుంది అనేటువంటిది నా అభిప్రాయం. దీంతో పాటు మరి బీచ్ అభివృద్ధికి ప్రభుత్వం తరఫున మనం అనేక పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్థానిక ఎమ్మెల్యే గారు చాలా చొరవ తీసుకుంటున్నారు, చాలా బాగా చేస్తున్నారు. బీచ్ రిసార్ట్స్ అసోసియేషన్ వాళ్ళందరితో కూర్చొని మాట్లాడారు. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకున్న ఇబ్బందులు తొలగించడం ఏంటి, అదేవిధంగా వాళ్ళకి ఏం బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళు ఏం బాధ్యత వహించాలి. వాళ్ళు ఆ విధంగా ఒక కమర్షియల్ బిజినెస్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ రిసార్ట్కి వచ్చినటువంటి వాళ్ళ ప్రాణ రక్షణ అనేది కూడా వాళ్ళ మీద పూర్తి 100కి 100% బాధ్యత ఉంది. కాబట్టి వాళ్ళ రిసార్ట్లోకి వచ్చినప్పుడే ఆ జనాలకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. వాళ్ళ దగ్గర కూడా ప్రతి రిసార్ట్లో ఒక గైడ్ లాంటి వ్యక్తి ఉండి వచ్చిన ఫస్ట్ టీం అలా రాగానే జస్ట్ ఒక రిఫ్రెష్ లాగా 2 minutes, ఇందులో గతంలో ప్రమాదాలు జరిగాయి కానీ ఇప్పుడు జరగడం లేదు, కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం, అయినప్పటికీ మీరు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని రిసెప్షన్లోనే రిసెప్షనిస్టే వాళ్ళకి చెప్పే విధంగా, అట్లానే ఒక మంచి బ్రోచర్ లాంటిది ఒక మంచి పాంప్లెట్ కూడా వాళ్ళ చేతికి అందించే విధంగా ఇవి మీరు చదువుకోవాలి, పాటించాలి, తద్వారా మీకు ఫుల్ సేఫ్టీ ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా తప్పనిసరిగా ఆ రిసార్ట్స్ వాళ్ళు తెలియచేస్తే ఆ ఇంపాక్ట్ గ్యారంటీగా ఉంటుంది. గజ ఈతగాళ్ళని కంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు, చాలా సంతోషం. ఎమ్మెల్యే గారికి కూడా అభినందనలు ఆ విషయంలో. అట్లనే మరి మీరు మీ రిసార్ట్ నుంచి ఎవరైతే సముద్రంలోకి వస్తూ ఉంటారో, మరీ ముఖ్యంగా సాయంత్రాలు చీకటి పడ్డాక ఎర్లీ మార్నింగ్ అలా వస్తూ ఉంటారో, మరీ ముఖ్యంగా సాయంత్రాలు వచ్చే వాళ్ళని కూడా మీరు వాళ్ళకి ఒక గైడ్ లాంటి వ్యక్తి లేదా కొంతమంది మీ తరఫున ఉన్న స్విమ్మర్స్ వచ్చి వాళ్ళ సేఫ్టీని చూసుకొని వాళ్ళని మళ్ళీ సేఫ్గా రిసార్ట్లోకి తీసుకొని వెళ్ళే విధంగా కూడా ఒక ఎస్కాట్ లాగా మీరు తప్పనిసరిగా చేయాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుకుంటూ ఉన్నాను. ఈ విధమైనటువంటి చేయడంతో పాటు ప్రభుత్వం సైడ్ నుంచి ఇప్పటికే పెట్టినటువంటి గజ ఈతగాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళ శాలరీస్ అందే విధంగా, అవసరమైతే మరికొంత కూడా పెంచుకునేటువంటి విధంగా నంబర్స్ని మనం చేస్తాం. అదేవిధంగా సూర్యలంక బీచ్లో మనము ఎక్కడి దాకా మనం ఈత కొట్టుకోవడానికి వెళ్ళొచ్చు అనేటువంటిది ఒక బార్డర్ లాగా జెండాలు పెట్టి రెడ్ ఫ్లాగ్స్ కూడా మనం పెట్టి నీళ్ళలోనే నాటాం. వాటిని అవి 10 రోజులకో నెల రోజులకో అవి కర్రలు పడిపోతాయి because of erosion, because of wind. మళ్ళీ వాటిని ప్లేస్ చేసుకోవడం అనేటువంటి వ్యవస్థ మన జిల్లాలోనే జరుగుతూ ఉంది. అదే వ్యవస్థ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. Police department, tourism department, tourism association contribution, MLA గారి సూచనలు తీసుకొని తక్షణమే దాన్ని అమలు చేయాలని చెప్పి కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎంతో ఎండ అని మనం ఇబ్బందులు కూడా పడ్డాం.
కాసేపు ప్రతిజ్ఞ చేస్తే మనందరికీ చెమటలు పట్టాయి ఆ ఎండలో. కాస్త నీడలోకి రాగానే సేద తీరినట్టు అనిపిస్తుంది. అక్కడ చూస్తే కొన్ని చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల నీడలో మన సోదరీమణులు సోదరులు అందరూ కూడా టిఫిన్లు చేస్తూ ఉన్నారు. మరి ఆ చెట్లు లేని ప్రాంతం అంతా ఎటువంటి నిర్మానుష్యంగా ఉంది. మరి మనం మొక్కల్ని పెంచాలి. నేను చాదస్తంగా మొక్కల్ని నాటడం కోసం ఇప్పటికే మన డిఆర్డిఏ పీడీ ద్వారా, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా నేను కొన్ని వందల మొక్కల్ని నాటించాను. మరి అవి సంరక్షణ ఎలా జరుగుతుంది అనేది కూడా మనం చూడాలి. మరి మొక్కలు నాటే విషయంలో బీచ్ రిసార్ట్ అసోసియేషన్ వాళ్ళు కానీ, పంచాయతీరాజ్ వాళ్ళు కానీ, టూరిజం డిపార్ట్మెంట్ కానీ మనం చాదస్తంగానే వెళ్ళాలి, మనం నాటాలి. అవి నీడనిస్తే మరి ఈ టూరిస్టులు కాసేపు అందులో స్విమ్ చేసి వాళ్ళు ఆనందంగా కొంచెం చూసుకొని మళ్ళీ వచ్చి ఆ చెట్ల కింద ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. మనకు మోస్ట్ ఆఫ్ the year 9 నెలలు మనం ఎండలో ఉంటాం మన ప్రాంతంలో. కాబట్టి మొక్కల్ని మనం విపరీతంగా పెంచాలి. అట్లానే రిసార్ట్ ఓనర్స్ కూడా వాళ్ళ ఎదురుగా ఉన్నటువంటి సముద్ర పోరంబోకు భూమిని మొత్తం క్లియర్ చేసి చెట్లన్నీ తీసేసి నిర్మానుష్యం చేసి క్లీన్గా రియల్ ఎస్టేట్ వెంచర్ లాగా పెట్టి, ఇదిగోండి సముద్రంలోకి నా దారి ఇస్తున్నాను, ఇంక వెళ్ళండి రాండి. This is not correct, not at all correct. అక్కడ ఉన్నటువంటి తాటి చెట్టును కానీ, ఈత చెట్టును కానీ, సరుగుడు చెట్టును కానీ, న్యాచురల్గా అప్పటికే ఉన్న ఏ మొక్కని తొలగించినా I will take very serious action, very serious action. ఎట్టి పరిస్థితుల్లో న్యాచురల్గా ఉన్న, నేను చూశాను పొట్టి సుబ్బాయి పాలెం దగ్గర చూశాను, మొత్తం నరికేసి రియల్ ఎస్టేట్ లాగా చేసి బార్డర్లు వేసుకొని నా మనుషులకి ఇది వెళ్ళడానికి నేను ఒప్పుకుంటాను. బిజినెస్ కావాలి, కమర్షియల్ యాక్టివిటీ కావాలి. సహజంగా సముద్ర పోరంబోగులో అప్పటికే పెరిగినటువంటి తాటి చెట్లు, ఈత చెట్లు, సరుగుడు చెట్లు, నేరేడు చెట్లు, ఈ సెలైనిటీలో ఉప్పులో కూడా బతికేటువంటి ఆ మొక్కలు సహజంగా ఉండాలి. తుప్పలు లాంటివి, బుషెస్ లాంటివి అవి ఉన్నాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి, అలాంటివి తీసేద్దామంటే అది ఓకే. బట్ చెట్లు, నీడనిచ్చే చెట్లు, పైకి పెరిగేటువంటి స్వభావం ఉన్న చెట్లని ఎవరు కూడా ముట్టుకోవడానికి వీల్లేదు. వాటిని ఇంకా సంరక్షించండి, ఇంకా మొక్కల్ని పెంచండి. టూరిస్ట్ అసోసియేషన్ వాళ్ళకి ఎన్ని మొక్కలు కావాలంటే వేల లక్షల మొక్కలు ఫ్రీగా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, వేల మొక్కలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఇతర నాయకులు కానివ్వండి, మీరు కూడా మీకు నాటాలనేటువంటి ఉత్సాహం ఉన్నట్టయితే, సంరక్షించాలని ఉత్సాహం ఉంటే కమిటీలాగా కూడా ఫామ్ చేసుకోవచ్చు. మరి ఇది హాట్ సమ్మర్, మనం జూన్లో నుంచి నాటొచ్చు. నా దగ్గర బోలెడన్ని నర్సరీలు ఉన్నాయి, మీకు మొక్కలు కొనిచ్చేదానికి కూడా నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. వేల లక్షల మొక్కల్ని కొనిస్తాను, వాటిని మీరు నాటుకొని సంరక్షిస్తే మన బీచ్ అంతా కూడా ఇప్పుడు ఈ సరుగుడు మొక్కలు ఎలా ఉన్నాయో అలా థిక్ ఫారెస్ట్ లాగా ఉండాలి. సముద్రాన్ని చూడాలంటే వాటి మధ్యలో నుంచి వచ్చి మనం చూడాలి, అంతే తప్ప ఇలా ప్లెయిన్ గా మనకి ఎడారిలాగా కూడా కనపడకూడదు. ఎక్కడ కావాలంటే మనకు అక్కడ నీడ ఉండే పరిస్థితి రావాలి.
అదేవిధంగా మరి ఈరోజు చూస్తే మీరందరూ టిఫిన్ చేశారు, చేసి ఇప్పుడు మనం ప్రతిజ్ఞ చేశాం, ఇప్పుడే బీచ్ క్లీనింగ్ చేశాం. ఎక్కడ పడితే అక్కడ వాటర్ బాటిళ్ళు, ఎక్కడ పడితే అక్కడ ఇస్తరాకులు నిర్లక్ష్యంగా పడేసి వచ్చేస్తుంటే నాకు చాలా బాధ కలుగుతా ఉంది. బాధ ఎలా కలుగుతుందంటే, ఇప్పుడే ప్రతిజ్ఞ చేశాం, నేను కూడా శుభ్రం పాటిస్తాను, ఇతరులతో కూడా పాటింప చేస్తాను అని. కనీసం మీరు తిన్నారు, ఇక్కడే చాలా పెద్ద పెద్ద డస్ట్ బిన్లు ఆర్డీఓ గారు, మున్సిపల్ వాళ్ళు, పంచాయతీరాజ్ వాళ్ళు ఏర్పాటు చేశారు. వాటితో పాటు మీ చేతుల్లో కూడా డస్ట్బిన్లు ఉన్నాయి. వాటిని అలా తీసుకొని వచ్చి ఆ డస్ట్బిన్లలో వేసేటువంటి క్రమశిక్షణ మీరు పాటించినట్టయితే ఈ కార్యక్రమానికి సార్థకత చేకూరి ఉండేది, అందరికీ సంతోషం కలిగేది. కుప్పలు కుప్పలుగా పడేస్తూ ఉన్నారు తినేసి. ఈ ఇండిసిప్లైన్, ఈ క్రమశిక్షణ రాహిత్యం ఇలా కొనసాగితే మనము చాలా వెనకబడి ఉంటాం. మనం ఆర్థికంగా అభివృద్ధి సాధించినంత మాత్రాన అది అభివృద్ధిగా అనిపించుకోదు. మన పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడుకున్నప్పుడే అది అభివృద్ధి అనిపించుకుంటుంది. సముద్రంలో ఈ చెత్త చెదారాన్ని, వాటర్ బాటిల్స్ని, చెప్పులని, ఏవో కూల్ డ్రింక్ బాటిల్స్ని, మద్యం తాగిన బాటిల్స్ని, నానా చెత్తని సముద్రంలో పడేసి అది ఇంకా అయిపోయింది, సముద్రం తీసుకెళ్లిపోయింది అని అనుకుంటున్నారు. మరి అవన్నీ కూడా సముద్రం మీద తేలుతా ఉన్నాయి, ఈ ఎండకి తలుక్కున మెరుస్తూ ఉన్నాయి. మరి మూగ జీవులు, చేపలకి తాబేళ్లు అవి ఏమనుకుంటున్నాయి, అవి చిన్న చేపలు తమ ఆహారం అనుకుంటున్నాయి, వాటిని తినేస్తూ ఉన్నాయి. వాటిని తినేసి ఈరోజు సముద్రం ఒడ్డుకొచ్చి చచ్చిపోతున్నాయి, గబ్బు కొడుతున్నాయి, వాసన కొడుతున్నాయి. వాటి కడుపును తొలగించి చూస్తే టన్నులు టన్నులు, కేజీలు కేజీలు చెత్త ఉంది, వాటిల్లో ప్లాస్టిక్ ఉంది. మరి మనం చూస్తాం మున్సిపాలిటీల్లో, పంచాయతీల్లో ఆవులకు కడుపులు ఇంతగా ఉబ్బిపోయి అవి నడవలేని పరిస్థితుల్లో ఉన్నాయి. వాటిని తొలగిస్తే వాటిలో 50 కేజీలు, 100 కేజీలు ప్లాస్టిక్ కనపడుతుంది. జంతువులు కానీ సముద్ర జీవులు కానీ ఆహారాన్ని రుచి ద్వారా తెలుసుకోలేవు, అవి వాసన ద్వారానే ఆహారాన్ని తెలుసుకుంటాయి, కంటి చూపు ద్వారానే ఆహారాన్ని తెలుసుకుంటాయి. మనిషి అయితే తను ప్లాస్టిక్ కవర్లో ఆహారం ఉంటే ఇది ఆహారం, ఇది కవరు అని వేరు చేయగలుగుతాడు. మూగ జీవులు కానీ సముద్ర జీవులు కానీ రెండింటిని వేరు చేయలేవు, అంతా కూడా మింగేస్తాయి. కవర్ని కూడా ఆహారమే అనుకొని మింగేస్తాయి. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో మన సముద్ర జీవజాలం, దానిపైన ఆధారపడినటువంటి మన సహోదరులు నష్టపోవడమే కాదు, ప్రకృతిని కూడా మనము పూర్తి స్థాయిలో నష్టపోతాం. ఈ విషయాలు నేను ఎందుకు చాదస్తంగా ఈ ఎండలో మీకు కంటిన్యూ చేసి చెప్తున్నాను, తొందరగా ముగించకుండా అంటే నా బాధ మీ బాధగా అందరూ అర్థం చేసుకొని కొంతైనా క్రమశిక్షణగా పాటించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకోవడం కోసమే ఈ విషయాన్ని నేను ఇంత ఎండలో కూడా మీకు స్ట్రెస్ చేసి చెప్తా ఉన్నాను. సో మనం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన చూపించినటువంటి చొరవతో మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నేను సూర్యలంక బీచ్కి సుమారుగా 40 లక్షల రూపాయల ఖర్చుతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని అనుకొని ఉన్నాను. అందులో టాయిలెట్స్ ఉన్నాయి, పర్మనెంట్గా కట్టే టాయిలెట్స్ ఉన్నాయి, బయో టాయిలెట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడో మంచినీళ్ళ సోర్స్ బోర్వెల్ వేసి పైప్ లైన్ ద్వారా తీసుకొని వచ్చి ఆ మంచినీళ్ళని ఇక్కడ త్రాగడానికి ఏర్పాటు చేయడంతో పాటుగా షవర్స్ పెట్టి, డ్రెస్ చేంజింగ్ రూమ్స్ పెట్టి, బాత్రూమ్లు పెట్టి అనేక రకాలు చేయాలని చెప్పి నేను అనుకోనున్నా. కానీ ప్రభుత్వం మనకంటే ఎక్కువగా ఆలోచించి 98 కోట్ల రూపాయలు సూర్యలంక బీచ్కి ఇవ్వడం జరిగింది. దాని అభివృద్ధికి ఒక డిపిఆర్ చేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి అక్కడ ఖర్చు పెట్టాలనుకున్న డబ్బుని నేను రామాపురం బీచ్కి తీసుకొని వస్తా ఉన్నాను. మనం జిల్లా తరపున ఏదైతే పెట్టాలనుకున్నామో దాన్ని ఇక్కడ పెడుతున్నాం. ఇప్పటికే నేను ఎన్ని బయో టాయిలెట్స్ కావాలి, ఎన్ని కమ్యూనిటీ టాయిలెట్స్ కావాలి, ఎక్కడి నుంచి నీళ్లు తీసుకురావాలి, డ్రెస్ చేంజింగ్ రూమ్లు ఎలా పెట్టాలి, ఏమైనా కొంచెం షేడ్ ఉండడానికి ఎలాంటి పందిళ్ళు లాగా వేయాలి అనేది ఒక ప్రణాళిక ఉంది. దరిదాపుగా 2 కోట్ల రూపాయలు జిల్లాలో నుంచే సమకూర్చుకున్న ఫండ్స్ ని ఇక్కడ ఖర్చు పెట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఆ విషయాన్ని ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేశాను. వారు కూడా చాలా సంతోషించారు. మనకు బయో టాయిలెట్స్ కనపడాలి, కమ్యూనిటీ టాయిలెట్స్ కనపడాలి. మరీ ముఖ్యంగా టూరిజం డిపార్ట్మెంట్ కి నా డైరెక్షన్ ఏంటంటే వాల్స్ లాంటివి మనం కన్స్ట్రక్షన్ చేసి ఫండ్ నేను ఇస్తాను. ఆ వాల్స్ మీద రైటింగ్స్ పర్మనెంట్ గా ఉండే విధంగా స్థానికంగా వచ్చినటువంటి వాళ్ళకి కావచ్చు, టూరిస్టులకి కావచ్చు, స్టూడెంట్స్కి కావచ్చు, ప్రాణాపాయం జరగకుండా వాటి మీద సూచనలు రాసే కార్యక్రమం కూడా టూరిజం డిపార్ట్మెంట్ టేకప్ చేయాలి.